ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా YCP అభ్యర్థుల ఎంపికలో మార్పులు చేర్పుల్లో భాగంగా ఆరో జాబితాను ప్రకటించింది YCP. ఎంతో ఆసక్తికరంగా మారిన నెల్లూరు సిటీ అసెంబ్లీ స్థానానికి డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ ను నియమించింది. నెల్లూరు సిటీ నుండి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ను నర్సారావుపేట ఎంపీ స్థానానికి బదిలీ చేసింది. ఖలీల్ ను నెల్లూరు ఇన్ఛార్జిగా నియమించడంతో కార్యకర్తలు సంబరాల్లో మునిగిపోయారు. YCP ప్రకటించిన ఆరో జాబితాలో స్థానం దక్కించుకున్న నేతలు సీఎం జగన్ కు కృతజ్ఞతలు చెప్పారు. తిరుపతి జిల్లా జీడీ నెల్లూరు అసెంబ్లీ సమన్వయకర్తగా తన పేరు ప్రకటించడంపై డిప్యూటీ సీఎం నారాయణస్వామి ధన్యవాదాలు తెలిపారు. తన ఊపిరున్నంత వరకు జగన్తోనే ఉంటారని మరోసారి తేల్చి చెప్పారు. అన్ని మండలాల నేతలను సమన్వయం చేసి భారీ మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. YCP ప్రకటించిన ఆరో జాబితాలో చోటు దక్కటంపై రాజమండ్రిలో సంబరాలు మిన్నంటాయి. ఏపీ కార్యాలయంలో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అభ్యర్థి గూడూరు శ్రీనివాస్, స్థానిక ఎంపీ భరత్, నేతలు, కార్యకర్తలతో కలిసి బాణాసంచా కాల్చారు. అనంతరం ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. తనపై సీఎం జగన్ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా భారీ మెజారిటీతో గెలిచి బహుమతిగా ఇస్తామని ప్రకటించారు.